అంత మూర్ఖురాలగాను ఇంతును వినరే,
నేనంత మూర్ఖురాలగాను ఇంతును వినరే.
కన్ను మిన్నుగానకుండ కాలకంఠుడిటుల చేసే,
కన్ను మిన్ను గానకుండ కాలకంఠుడిటుల చేసే,
ఆ కాలకంఠుడిటుల చేసే,
ఆ కాలకంఠుడిటుల చేసే,
ఇంతును వినరే, నేనంత మూర్ఖురాలగాను ఇంతును వినరే.
నేనంత మూర్ఖురాలగాను ఇంతును వినరే.
సోదరి మల్లారా, కన్ను మిన్ను కానకుండా పరమేశ్వరుడు నన్ను ఈ విధముగా హింసించుచుండు జాగ. నేనెంత చెప్పినా నువ్వు వినకుండా నాపై నింద వేసి నన్ను నా శీలమును శంకించుచు ఇంతగా అవమానించుచున్నాడు. నాథ, నీవే జంగమ వేషం రూపంలో వచ్చి నాకు వరం ఇచ్చనని నాకు తోచుచుండదు. ఒక్కమారు గుర్తు చేసుకొనుడు. కరుణించి ఆ కన్నులు తెరిచి నా యొక్క మొర ఆలకించుము.
హే పార్వతి, ఏం మాట్లాడుతుంటివి? ఇచ్చిన వరమును మరిచడి తుచ్చుడనే గాను భువిలో, ఇచ్చిన వరమును మరిచడి తుచ్చుడనే గాను భువిలో,
ఇచ్చిన వరమును మరిచెడు తుచ్చుడనగాను భూమిలో,
ఇచ్చిన వరమును మరిచడి తుచ్చుడనే గాను భువిలో,
ఇచ్చిన వరమును
పరమేశ్వర, ఏమని పలుకుతుంది?
మీరైనను పలికించుడి సత్యవార్త పార్వతితో,
మీరైనను పలికించుడు సత్యవార్త పార్వతితో,
మీరైనను పలికించుడి సత్యవార్త పార్వతితో,
పరమేశ్వర, నీ పలుకుడు న్యాయమే.
మీరైనను పలికించుడు సత్యవార్త పార్వతితో,
ఇచ్చిన వరమును మరిచడి తుచ్చుడనే గాను భువిలో.
ఇచ్చిన వరమును మరిచెడు తుచ్చుడనే గాను భూమిలో.
అమ్మా లక్ష్మి, ఎందరెందరికో వరములిచ్చే నేను నా సతికి వరమిచ్చి నేను మరుతున్నా. ఆమె చెప్పున్నది చెబుతున్నది అబద్ధము. నేను ఆమెకు వరం ఇవ్వలేదు, ఆమె అబద్ధం ఆడుతున్నది. మీరైనా ఆమెతో నేను సత్యవార్త పలికించుడి, నిజము తెలిపించుడి.
అమ్మా పార్వతి. ఈశ్వర, నమ్ము శంకర గిరిజకు వమ్ము కాదు నీదెవరము. నమ్ము శంకర గిరిజకు
నమ్ముగాదు నీదు వరము నమ్ము శంకరా,
నమ్ము కాదు నీదెవరము. నమ్ము శంకర గిరిజకు
నమ్ముగాదు నీదే వరము నమ్ము శంకరా,
ఇచ్చి మరసియుంటివేమో నెమరు వేసుకో మదిలో,
ఇచ్చి మరచియుంటివేమో నెమరు వేసుకో,
నెమరు వేసుకోమ్ము మదిలో.
నెమరు వేసుకో మదిలో.
శంకర, నీవే వరములిచ్చి మర్చిపోయి ఉంటివో, నీవే వరములు.